భక్తులందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే, ప్రతి శివాలయం గుడిలో ప్రదక్షిణ ఎలా చేయాలి అనే దాని మీద ఈరోజు వీడియో మీకు చూపిస్తున్నాను. ఈ వీడియోలో శివాలయం గుడిలో ప్రదక్షిణ ఎలా చేయాలో అనేది మీకు చూపిస్తున్నాను. మామూలుగా అన్ని గుళ్ళల్లో గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు, కానీ శివాలయం గుడిలో ప్రదక్షిణ చేయాలంటే గుడి చుట్టూ చేయకూడదు. దానికి వేరే మార్గం ఉంది. ఆ మార్గాన్ని అనుసరించి దాని ప్రకారం మనం ప్రదక్షిణ చేసుకోవాలి. ఇప్పుడు ప్రదక్షిణ ఎలా చేయాలో చూడండి. ముందుగా నేను శివాలయం గుడిలోకి ప్రవేశిస్తున్నాను. ముందుగా అందరూ కూడా ఏ గుళ్ళోకైనా పోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవాలి. కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత ముందుగా డైరెక్ట్గా శివాలయం గుడిలో ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళాలి. ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి గర్భగుడికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుంచొని స్వామివారికి ముందుగా నమస్కారం చేసుకోవాలి. ఇది గర్భగుడి ఎదురుగా ఉంది. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది, మెయిన్ ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోవాలి. ముందుగా నమస్కారం చేసుకున్న తర్వాత ధ్వజస్తంభానికి ఎడమవైపు నుంచి ప్రదక్షిణ స్టార్ట్ చేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు ఎడమవైపు ఎడమవైపు నుంచి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఇది గర్భాలయం, గర్భగుడికి ఎడమవైపు ఉన్న భాగం. ఇట్లా ఎడమవైపు నుంచి ముందుగా వెనక్కి వచ్చి ఇక్కడ గర్భగుడిలో మనం దేవుడికి అభిషేకాలు చేస్తాం. అభిషేకాలు నీళ్ళన్నీ బయటకు వస్తాయి. అక్కడికి వచ్చి మనం ముందుగా ఆగిపోవాలి. అక్కడ దేవునికి నమస్కారం చేసుకోవాలి. ఇది గర్భగుడిలోంచి అభిషేకం చేసే నీళ్లు బయటకు వచ్చే మార్గము. ఇక్కడి నుంచి మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోయి ధ్వజస్తంభం దగ్గరికి రావాలి. ఈ విధంగా మళ్ళీ మనం వెనక్కి ధ్వజస్తంభం దగ్గరికి రావాలి, గర్భగుడికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గరికి. ఇక్కడికి వచ్చి మళ్ళీ దేవుడికి నమస్కారం చేసుకోవాలి, దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు సగం ప్రదక్షిణ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ కుడివైపు తిరగాలి. కుడివైపు నుంచి తిరిగి మళ్ళీ అక్కడ దేవుడికి మనం అభిషేకాలు చేసే ప్లేస్ ఉంది కదా, ఆ నీళ్ళు వచ్చే బయటకు వచ్చే ప్లేసు, ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకోవాలి.
ఇది చండీశ్వరుడు మా ఊళ్ళో ఉన్నది. ఇక్కడ చండీశ్వరుడికి దండం పెట్టుకొని చండీశ్వర స్వామి ఇక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రావాలి. ఇక్కడ దండం పెట్టుకొని ఇక్కడ మళ్ళీ వెనక్కి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళాలి.
మహామహేశ్వర మహామహారాజ మహా మహా మహా.
ఈ విధంగా మనం ప్రదక్షిణ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఇలా చేస్తే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మనం ధ్వజస్తంభం దగ్గరికి రావాలి. ఇక్కడికి వచ్చి నమస్కారం చేసుకుంటే ఒక ప్రదక్షిణ పూర్తవుతుంది అనమాట. ఇట్లా మనం ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ముందుగా ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకుని ఎడమ వైపుకి, మళ్ళీ ఎడమ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చి ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి ధ్వజస్తంభం నుంచి కుడి వైపుకి వెళ్ళి నమస్కారం మళ్ళీ వెనక్కి రావాలి. ఈ పద్ధతి, ఈ విధానం ప్రకారం ప్రతి శివాలయం కూడా మనం ప్రదక్షిణ చేసుకోవాలి. ఇది చాలామందికి తెలియదు, కొంతమందికే తెలుసు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది chirala Shivalayam గుడి అండి. chirala Shivalayam గుడిలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు గుడి మూసేసి ఉంది, ఇంకా తెరవలేదు. ఎక్కువ మంది లేరు కాబట్టి మనకి వీడియో తీయడానికి అనుకూలంగా ఉంది. ఇది నవగ్రహాల గుడి. ఈ గుడి కట్టి నాలుగు వందల సంవత్సరాల పైనే అవుతుందండి. ఇది పురా చాలా పురాతనమైన గుడి. ఇది కళ్యాణ మండపం, ఆ పాత పాత రోజుల్లో కట్టింది. నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టిన పురాతన దేవాలయం.